లొంగిపోలేదా మేము ఆర్మ్ స్ట్రగల్ కంటిన్యూ చేస్తామంటే we have taken the another process.
Sir, అంటే ఈ బేస్ చేసుకొని నల్లమల ఫారెస్ట్లో మళ్ళీ ఏమన్నా కూబింగ్ చేయటం కానీ లేకపోతే Maoist ప్రభావిత ప్రాంతాల focus.
There is no Maoist in Nallamala forest, ఏం లేదా అక్కడండి.
సార్, నిన్న ప్రెస్ క్లబ్లో పౌరహక్కు సంఘంలో ఒక మాట అన్నారండి, దేవుజీ ఈరోజు రేపు ఇచ్చేసే ఛాన్స్ ఉందని చెప్పేసి అన్నారు. దీన్ని ఎట్లా చూస్తారు మీరు?
One thing, first of all మా ఆఫీసర్స్కి కూడా చెప్తాను, వీళ్ళు స్టడీ the, వాళ్ళు ఎంత కాన్ఫిడెంట్ ఉంటే పోలీస్కి ఎందుకు చెప్పలేదా? It is their duty if some person who is working against the state, if they know where he is, వాళ్ళు ప్రైమరీ డ్యూటీ అంటే పోలీస్కి చెప్పాలి. సో చెప్పలే, వాళ్ళు ఎంత కాన్ఫిడెంట్గా చెప్తున్నారో మా దగ్గర ఉన్నాయంటే ఓన్లీ టూ ఇష్యూస్, ఐదర్ ఏదో ఒక చీకట్లో రాళ్ళు కొడుతున్నారు, లేకపోతే డెలిబరేట్గా మాకు చెప్పలేదా. రెండు విషయాలు will take it to the logical end. That's నమ్మకం లేకపోవచ్చు అంటే ఎక్కడ నమ్మకం ఉంటే వాళ్ళు పోండి, కోర్టు దగ్గర సరెండర్ అవ్వచ్చు కదా. We are not telling you surrender only to the police, they can go to, there are multiple forums. వాళ్ళు మీ దగ్గర వచ్చి సరెండర్ చేయవచ్చు కదా, మీ దగ్గర తీసుకొచ్చి సరెండర్. ముసుగులు అంటే because this a process, lawful process we have to follow, otherwise we don't have anything to hide. So this is what, if they have any specific information, it is their duty to inform to the police. If they are not informing, it means they are failing in their duties and proper legal action should be initiated.
Sir,
మీతో మాట్లాడుతున్నాం కదా, 10 minutesలో మీకు చెప్తాను.
did Hidma started from Bhadrachalam and went to Esar district?
I just miss your question. వాళ్ళు మాట్లాడారు, మళ్ళీ చెప్పండి.
మేబీ కాదనలేము అంటున్నారు సార్ మీరు. ఇలాంటప్పుడు మన ఏపీలో ఎవరైనా ఎమ్మెల్యే సార్, ఎంపీస్, మినిస్టర్స్కి సెక్యూరిటీ ఏమైనా పెంచారా?
పర్టికులర్లీ ఏజెన్సీ ఏరియాలో ఉన్న రాజకీయ నాయకులతో కూడా మనం వాళ్ళకు చెప్పాను, కంప్లీట్లీ ఒక to relook into the entire security. Morning DG గారితో మేము అందరూ కాన్ఫరెన్స్ కూడా చేశాము, అందరూ యూనిట్ ఆఫీసర్స్కి దానిలో అలర్ట్ చేయడం జరిగింది. ఇమీడియట్లీ ఫస్ట్ ఏజెన్సీ ఏరియాలో ఉన్న వాళ్ళతో, then ఆ తప్ప ఇంత ముందుకు ఎవరెవరు any specific target was there and we are alerting them and telling them to be careful. But we are sure that most likely in AP at least there should not be any retaliation.
Sir, నిన్న కృష్ణా జిల్లా
అదే చెప్పాను కదా, there is information, exchange of fire has happened. So probably will tell, I tell him, will go out and speak, and then if anything comes will able to know, tell you.
Sir, ఈ భారీ encounter తర్వాత సార్, ఇప్పుడు ఈ భారీ encounter తర్వాత కొంతమంది మావోయిస్టులు, అంటే ఇప్పుడు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం మరికొద్దిసేపట్లో డీజీపీ ఆఫీస్కి నలుగురు నుంచి ఆరుగురు వరకు మావోయిస్టులు లొంగిపోతున్నామని చెప్పి స్వచ్ఛందంగా వస్తారన్నారు.
ఒకసారి మాట్లాడి చెప్పేసి.
మీకే ఇన్ఫర్మేషన్ వచ్చిందా?
నా దగ్గర ఇన్ఫర్మేషన్ లేదు. If they comes, we are welcoming them for surrender.
But వాళ్ళు భయపడుతున్నారు అనేది కూడా ఒక
మీ దగ్గర రావచ్చు directly. That is what I'm telling. Media is the best source where more transparency can be there. I can announce that if anybody has got any fear, please come with some media people, they can be taken care of properly. There is absolutely no need to fear.
Vijayawada నుంచే ఎత్తుకెళ్ళి encounter చేశారని వస్తున్న వార్తల్లో అది.
No, no, no. So that is what I am telling you. Somebody will tell something. వాళ్ళ పని వాళ్ళు చేస్తారా, మేము పని మేము చేస్తాం అంటే ఇంకేం. వాళ్ళు అనుచరులు విజయవాడలో ఉన్నారా? వాళ్ళ తాలూకా 27, I give you the details. Hidma party నుంచి we could arrest total ఎంతమంది? No, that Hidma, that battalion నుంచి around 27 members, they are from the battalion. దీనిలో ఉన్నవాళ్ళు 27 members. The three groups, broadly three గ్రూప్స్లో ఉన్నారు. వన్ is battalion నుంచి మీరు hidma చెప్తున్నారు. Second is South Bastar committee, మన సౌత్ బస్తర్ నుంచి. And third is this cadre, local cadres of Chhattisgarh, all those three categories వాళ్ళు. So one by one, one by one వచ్చా. No, they were coming 1 2 1. Information ప్రకారం కలిసి అందరూ రాలేదు, 1 2 1 2 ఆ టైప్లో. మాట్లాడిన ఒకసారి చెప్తాం. We'll have to talk to them. So hardly 24 hours. So.
So మొత్తానికి hidma encounter ఎంత సంచలనం రేపిందో అందరికీ తెలిసింది. దానికి సంబంధించిన వివరాలు వెల్లడిస్తున్నారు ADG Mahesh Chandra Laddha. ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం 5 జిల్లాల్లో 50 మందిని అదుపులోకి తీసుకున్నామని, ఇంకా మావోల కోసం ఏరివేత కొనసాగుతుందని కంటిన్యూ చేస్తున్నామని చెప్తున్నారు maheshchandra లడ్హా.